తెల్లవాయలు కాడ ఉంది చాలా వచ్చి గుడ్డు పెట్టాలి. ఎప్పుడు అవి ఏం పెడతా ఉంటారు. దీంట్లోకి తెల్లగడ్డలు వేసి
కారం పొడి అది,
సరిపోతుంది. కొంచెం
పసుపు, ఉప్పు, రాళ్ళుప్పు, చికెను నిన్నటిది మిక్సీకేసి ఆడిల్లా.
డోర్ వేసి అందులో ఎత్తాడేమో.
ముందుగా స్టవ్ వెలిగించుకోవాలా. దాని తర్వాత ఒకటి పెద్ద పెనం పెట్టుకోవాలా. ఆ తర్వాత ఒక గోళం పెట్టుకోవాలా. గోళంలోకి రొంత నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని బ్యాళ్ళు,
ఇది
ఉద్దిబ్యాళ్ళు,
అవి శనగ.
అవి శనగబ్యాళ్ళు, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి,
ఎండుమిర్చి.
తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు.
అయ్యో.
ఇది ఫైనల్ రిజల్ట్.
చట్నీ.